హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారుగా తమ్నైల్, రోయ్యల రోటి పచ్చడి ఎలా చేయాలి అనేది వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. రొయ్యలను అనేది మంచిగా తల తోక తీసేసి ఇలా వాష్ చేసి పక్కకైతే వాటర్లో డిప్ చేసి పెట్టేసుకోండి. తర్వాత టమాటో, 4 చిల్లీస్, తర్వాత చింతపండు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొబ్బరి కూడా తీసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బాండిల్ అనేది పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్న టమోటో, పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి అనేది ఇందులో వేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది వేసేసుకునేటప్పుడు కొంచెం అనేది సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ ఎందుకు యాడ్ చేస్తున్నాము అంటే టమోటా తొందరగా మగ్గటానికి. ఆయిల్లో వేసినప్పుడు తొందరగా మగ్గుతుంది కదా టమోటో, దానివల్ల టమోటో కోసం కొంచెం అనేది సాల్ట్ వేసేసుకోండి. ఇవి వేసేసుకొని మంచిగా మగ్గనిచ్చుకోవాలి. ఫ్రెండ్స్, ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము. మా ఇంట్లో మ్యారేజ్కి ముందైతే చాలా అంటే చాలా తినేదాన్ని పచ్చళ్ళు, కానీ మ్యారేజ్ అయిపోయాక పచ్చళ్ళు అనేది చాలా తగ్గించేసాను. ఎందుకు అంటే మా ఇంట్లో ఎవరు తినరు సరిగ్గా పచ్చళ్ళు. సో చూసారా, ఇలా కలిపేసుకుంటూ కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అనేది యాడ్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువ కాదు, కొంచెం లిటిల్ అనేది యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని మంచిగా మగ్గించుకున్న తర్వాత ఇది పక్కకు తీసి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే బాండిల్లోకి మనం కడిగి వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలను అనేది ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, రొయ్యలు అనేది ఎండు రొయ్యలు కాబట్టి అవి ఎక్కడెక్కడో ఎండటం వలన ఇసుక చాలా అంటే చాలా ఇసుకగా ఉంటాయి. సో వాటిని గాలించుకునే వాళ్ళు గాలించుకోండి, లేదా మంచిగా వాష్ చేసుకునే వాళ్ళు తల తోక తీసేసి ఒక 4 టైమ్స్ 5 టైమ్స్ అనేది మంచిగా వాష్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి నీళ్ళల్లో ఇలా వేసి పెట్టేసుకున్నారు అంటే రొయ్యలు ఇలా మంచిగా ఫ్రెష్గా వైట్గా కనిపిస్తున్నాయి కదా. ఈ వాటర్నంతా ఇలా పిండేసేసి ఆయిల్ అనేది వేసేసుకోవాలి. నేను వేస్తున్న విధంగా ఇలా అనేది వేసేసుకోండి. మంచిగా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్లో రివ్యూస్ ప్లస్ కామెడీ వీడియోస్ అన్నీ అయితే ఉంటాయి. ఇక్కడ చూసారా, తీసేస్తున్నాను. ఎర్రగా ఫ్రై అయిపోయింది, మంచిగా ఉడికింది కూడా ఆయిల్లో. సో నేను పక్కకు తీసేస్తున్నాను. నెక్స్ట్ అదే బాండిల్లోకి మనము పచ్చడికి తాలింపు వేయటానికి పోపు అనేది వేసుకోవాలి కదా. దానికోసం నేను ఇక్కడ ఒక స్పూన్ ఆయిల్ వేసేసి, దీంట్లో నేను ఆనియన్ అనేది తీసుకోవటం లేదు. ఆనియన్ తీసుకుంటే ఏంటంటే పచ్చడి అనేది స్టాక్ అనేది ఉండదు, నిల్వ ఉండదు. ఆనియన్ వేయటం వలన మరుసటి రోజుకి ఒకలాంటి వాసన, స్మెల్ అనేది వచ్చేస్తుంది కాబట్టి నేను ఆనియన్ తీసుకోలేదు. ఇక్కడ ఓన్లీ నేను కరివేపాకు, చిల్లీస్, తర్వాత ఇది వెల్లుల్లి మాత్రమే వేస్తున్నాను. వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, ఎంతమందికి రోటి పచ్చళ్ళు అంటే ఇష్టము, ఎంతమంది ఇష్టంగా తింటారు, ఏ పచ్చడి అంటే మీకు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా పచ్చళ్ళు ఎలా చేయాలి అన్న డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసేయండి. నేనైతే పచ్చళ్ళు చేసి మీకు వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ చూసారా, ఫ్రై అవుతుంది. తర్వాత మనం దీనిని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఈ పచ్చడి మనం రోటి పచ్చడి అని ఎందుకంటున్నాము అంటే, మనం మిక్సీలో వేసుకోవడం కంటే కూడా రోల్లో వేసుకొని దంచుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నా దగ్గర రోల్ లేదండి, దానివల్ల నేను ఇక్కడ మిక్సీకి అయితే వేస్తున్నాను. నేను రోటి పచ్చడి ఎందుకు మెన్షన్ చేశాను అంటే, మిక్సీలో కంటే కూడా రోట్లో వేసుకొని దంచుకొని తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర లేదు కాబట్టి మీరు ఉన్నవాళ్ళు దంచుకుంటారు కదా అన్న ఆలోచనతో నేను తమ్నైల్లో రోటి పచ్చడి అని మెన్షన్ చేశాను. సో ఇక్కడ సాల్ట్ అనేది వేశాను. తర్వాత ఇక్కడ నాకు దగ్గర అల్లం లేదు, సో నేను అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అల్లం ఉన్న వాళ్ళు అల్లం ముక్క అనేది వేసేసుకొని మిక్సీ చేసేసుకోండి. మరి పేస్ట్ లాగా అయితే చేసుకోకండి, కొంచెం కచ్చాపచ్చగా మనం రోట్లో ఎలా దంచుకుంటామో అలా కచ్చాపచ్చగా చేసేసుకోండి. నెక్స్ట్ చూసారా, ఇలా అయితే చేసుకున్నాను. తర్వాత మనం దీంట్లో నానబెట్టిన చింతపండు కూడా ఎక్కువ తీసుకోకండి, పులుపు అయిపోతుంది కాబట్టి నాలుగే నాలుగు రెమ్మలు చింతపండు అయితే తీసుకున్నాను. ఇక్కడ చింతపండు వేసాక నెక్స్ట్ మనం ఇక్కడ రొయ్యల్ని ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని అయితే వేసేసుకొని, అది కూడా మనం ఈ టమోటాలను ఎలా అయితే కచ్చాపచ్చగా దంచామో మిక్సీ చేసామో అలాగే దీన్ని కూడా కచ్చాపచ్చగా మిక్సీ అనేది చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత మనం ఇందులో మనము పోపు వేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపుని అనేది ఇందులో వేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కొంచెం మీకు డ్రై అనిపిస్తుంది, తిరుగుతలేదు మిక్సీ అనుకుంటే కొంచెం లిటిల్ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మిక్సీ చేసేసుకోండి. ఇక నేను చూసారా, మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. నెక్స్ట్ మనం పోపునైతే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ రోటి పచ్చడి? కాదు, మిక్సీ జార్లో చేశాను కాబట్టి, నా దగ్గర రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలో చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీరు రోట్లో ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా మన పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఫుల్గా తినేసాను. చాలా రోజుల తర్వాత, ఒక 3 ఇయర్స్ 4 ఇయర్స్ అయిపోయి ఉంటుంది నేను రొయ్యల పచ్చడి తిని. సో నేను నా స్వయాన నేను చేసుకొని ఇలా రోటి పచ్చడి అయితే తినేసానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా నచ్చింది. మీకు చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు నా ఛానల్ ఒకసారి చెక్అవుట్ చేయండి. వీడియోలు అయితే చూస్తున్నారు కానీ నాకు లైక్ అనేది చేయటం లేదు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన ఇంకొంతమందికి అయితే వెళ్తుంది ఈ video. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ.